అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై పిఆర్సీపై గందరగోళం అంటూ ఒక ముఖ్యమైన వార్త అయితే చాలా రోజుల నుంచి ఇక సోషల్ మీడియాలో గందరగోళంగా మారిందనమాట. అదే చక్కర్లు కొడుతుందన్నమాట. ఆ వార్త నిజమా అబద్ధమా, ఆ వార్తకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్, ఎందుకు గందరగోళంగా మారింది, ఇక ఎంత జీతాలు పెరుగుతున్నాయి, ఏ ఉద్యోగులకు పెరుగుతున్నాయి అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే జనవరి నుంచి 8వ వేతన సంఘం ఆధారంగా జీతాలు చెల్లించనున్నారు. అయితే 8వ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ఎంత రేటులో లెక్కించాలనే సమాచారం అయితే వెల్లడించలేదన్నమాట. అయితే దీనివల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎంత జీతాలు ఇక పొందుతారో తెలియక అయోమయంలో పడ్డారు. వేతన సంఘం అమలుకు వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రాథమిక జీతం 108 నుండి 186% పెరుగుతుందని కొందరు అంటున్నారు. అదే సమయం ఇక మాజీ ఆర్థిక కార్యదర్శి సుభాష్ చంద్ర ఒక ఇంటర్వ్యూలో జీతాల పెంపు 20% నుండి గరిష్టంగా 30% వరకు ఇంకా ఉంటుందని చెప్పడం జరిగిందనమాట. అందువల్ల కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లు తమ జీతాలు ఇక ఎంత పెరుగుతాయో తెలియక అయోమయంలో ఉన్నారన్నమాట. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రస్తుతం 7వ వేతన సంఘం ఆధారంగా జీతాలు చెల్లిస్తున్నారు. భారతదేశంలో 7వ వేతన సంఘం 2016 నుండి అమల్లో ఉంది. ప్రతిసారి వేతన సంఘం అమలు చేయబడినప్పుడు ద్రవ్యోల్బణ రేటు ఆధారంగా ఇక వేతనం మరియు పెన్షన్ ఇక సవరించబడుతుందన్నమాట. అందుకే 2016లో పోలిస్తే ద్రవ్యోల్బణ రేటు పెరిగినందువలన 8వ వేతన సంఘం గరిష్టంగా జీతాల పెంపును ప్రభుత్వ ఉద్యోగులు ఇక ఆశిస్తున్నారనమాట. అయితే దాదాపు ఇక ప్రభుత్వ ఉద్యోగులకు కమిటీ సభ్యుడు ఇక శివగోపాల్ మాత్రం 2.86 రేటు ఉంటుందని చెప్పడం జరిగిందనమాట. దీని కారణంగా ప్రస్తుతం ఉద్యోగుల గందరగోళం నెలకొంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నిష్పత్తి పెరిగే కొద్దీ ఉద్యోగుల పొందే జీతం కూడా ఇక పెరుగుతుందన్నమాట. ప్రస్తుతం 7వ ఇక వేతన సంఘం ఆధారంగా కనీసం జీతం 18,000 మరియు మీ ఇక డిఆర్ఎస్ అలవెన్సెస్ జోడీకి వస్తే 28,800 అవుతుందన్నమాట. అయితే మీరు 1.92 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ఆధారంగా లెక్కిస్తే కొత్త జీతం 20% పెరుగుతుందని ఇక అంటే దాదాపు 34,560 రూపాయలు అవుతుందన్నమాట. అదే ఫిట్మెంట్ ఫ్యాక్టరు ఇక 2.8% పరిశీలిస్తే 37,440 రూపాయలు బేసిక్ జీతం అంటే 30% పెరుగుతుందన్నమాట. ఇది ఇలా ఉంటే చాలామందికి 1,00,000 రూపాయలు కూడా వచ్చే అవకాశం అయితే ఉందని ఇక చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మంచి అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.